హాయ్ అండి, welcome to Meghana creations. Last వీడియోలో శారీ చూపించాను కదండి, కస్టమైజేషన్ కోసం వచ్చింది అని చెప్పి. అదే anarkali top umbrella cut, దాని కటింగ్ వీడియో అండి ఇది. ఎవరికైనా ఈ లాస్ట్ వీడియోలో నేను ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అంటే ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే లైనింగ్ తక్కువ యూజ్ అవుతుందని. ఎవరికైనా దీని క్లియర్ కటింగ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఓన్లీ ఈ కటింగ్ మాత్రమే నేను పెడతాను. ఇది అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను, మ్యాక్సిమం కొంచెం టచ్ ఉన్నా. ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ దీనికోసం క్లియర్గా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. చూసారా, ఏం లేదండి, మనం మెజర్ చేసుకుంటాం కదా, కస్టమర్ది కానీ మనది కానీ నడుము లూజ్ ఉంటుంది కదా, దాన్ని మనం ఈ క్లాత్ ఎన్ని లేయర్స్గా మడత పెడితే అలా డివైడ్ చేయాలన్నమాట. అంటే ఇప్పుడు నేను ఇది ఎనిమిది మడతలు వేసాను కదా, ఇటు అటు కలిపి నాకు సిక్స్టీన్ లేయర్స్ వస్తాయి మొత్తం కదా. దాన్ని మనం డివైడ్ చేసుకుని కరెక్ట్గా మెజర్ చేసుకుంటే ఈజీగానే వచ్చేస్తుందండి. చూసారా, నేను అలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. నాకు పావు తక్కువ రెండు ఇంచులు వచ్చింది. అటు ఇటు కూడా ఈ లాస్ట్కి ఆ లాస్ట్కి అలా మెజర్ చేసుకొని క్రాస్గా ఒక గీత కొట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నాను అంతే. హైట్ అది నీట్గా కొలిచేసుకొని కట్ చేసేసుకుంటే అయిపోతుంది. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. అంటే ఓన్లీ ఒక్క కటింగ్ వీడియోయే షార్ట్స్ రూపంలో అయినా నేను మీకు అప్లోడ్ చేస్తాను. దీని కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాంది దీనిది కూడా ఈ వీడియోలో ఓన్లీ కటింగ్ ఒక్కటే పెడతాను. స్టిచ్చింగ్ వీడియో మళ్ళీ వేరే వీడియో అప్లోడ్ చేస్తాను నేను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా అందుకని. చెప్పాను కదా బార్డర్ పోకుండా స్టిచ్ చేయమని చెప్పారని, అందుకే నేను ఆ మొత్తం ఆ బార్డర్ అంతా కట్ చేసి తీసేస్తున్నాను అనమాట. ఇది బాడీ పార్ట్ అండి, లోపల లైనింగ్ కట్ చేస్తున్నాను బాడీ పార్ట్కి. అది నేను బార్డర్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారా, మీరు మెజర్మెంట్ ఎవరికి తీసుకున్నా ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నారంటే టేప్ని మీకు ఈజీగా మెజర్మెంట్ తెలిసిపోతుంది. చూసారా, నేను మెజర్ చేసేసుకొని స్కేల్తో ఇలా డ్రా చేసేసుకుంటున్నాను అనమాట. ఇది పెద్ద ఆవిడదే, అంటే చిన్న పిల్లలదేం కాదు, పెద్దవాళ్ళదే ఇది. కొంచెం సన్నగా ఉంటుంది ఈవిడి. షోల్డర్ మెజర్ చేసుకుంటున్నాను, తర్వాత నెక్ కూడా. మీరు ఏ ఏ మెజర్మెంట్కైనా సేమ్ ఇదే ప్రాసెస్. ఇంకా క్లియర్గా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా అప్లో అప్కమింగ్ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తాను అది. ఇప్పుడు నేను మీకు ఇందులో చూపిస్తున్న స్కేల్ ఉంది కదా, బిగినర్స్ ఎవరైనా ఉంటే ఈ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే సరిగ్గా షేప్ తిప్పడం రాదు కదా కొత్త వాళ్ళకి, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇది.
ఇది టైలరింగ్ షాప్స్లో మనకి ఎక్కడైనా దొరుకుతుంది. సారీ, టైలరింగ్ షాప్స్ అంటున్నాను, మ్యాచింగ్ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడ ఎక్కడైనా కరువు స్కేల్ అంటే ఇస్తారు. ఖచ్చితంగా అది ఒకసారి పెద్ద కాస్ట్ ఏమి ఉండదు, తీసుకొని చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది అది. అంతే, అలా డ్రా చేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. మెజర్మెంట్స్ కూడా క్లియర్గా కావాలంటే చెప్పండి, అప్కమింగ్ వీడియోస్లో నేను ఖచ్చితంగా అది అప్లోడ్ చేస్తాను. ఇది మ్యాక్సిమం ఎవరికైనా ఐడియా ఉంటుంది కదా మెజర్ చేయడం అని చెప్పి నేను అంత క్లియర్గా ఏం చెప్పట్లేదు, జస్ట్ మెజర్ చేసేసుకొని కట్ చేసేసుకుంటున్నాను అంతే. అలా కట్స్ పెట్టుకోవాలి, మనకి గుర్తు కోసం, మర్చిపోకుండా ఉంటాం కదా కరెక్ట్గా ఎక్కడికి స్టిచ్ చేయాలని, దానికోసం అన్నమాట. పైన కిందన కూడా అలా కట్స్ ఇచ్చుకుంటున్నాను నేను. చూసారా, బాడీ కటింగ్ అయిపోయింది, అంటే బాడీ పార్ట్ లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. స్టార్టింగ్ అలా ఎడ్జ్లో ఒక గీత కొట్టేసుకుంటున్నాను అనమాట. మొత్తం అంతా సమానంగా ఉంటుంది కదా, అందుకు ఎంత హైట్ కావాలో అంతా మెజర్ చేసుకుంటున్నాను. అటు ఇటు కూడా. హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ ఎంతో ముందే డ్రా చేసుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కోలా డ్రా చేస్తారు, నాకు ఇది ఫస్ట్ నుంచి ఇదే అలవాటు, అందుకే నేను ఇలానే డ్రా చేస్తాను. మీలో టైలర్స్ ఎవరైనా ఉంటే మీరు ఎలా డ్రా చేస్తారు, మీరు ఎలానే కట్ చేస్తారా లేదా ఇంకా ఈజీగా ఏమైనా కట్ చేస్తారా నాకు కామెంట్ చేయండి. ఇందాక చెప్పాను కదా స్కేల్ మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పి. చూసారా, బిగినర్స్కి అయితే ఈ కరువు తీయడం సరిగ్గా రాదు కదండి, హ్యాండ్ షేప్ రాకపోతే పాడైపోద్ది. అదే స్కేల్ ఉంటే కొంచెం ఈజీగా అయిపోతుంది, అందుకే అది చూపించాలని నేను దీంతోనే డ్రా చేశాను అనమాట. ఇందాక బార్డర్ ఒకవైపే తీసాను కదా, రెండో వైపు కూడా కట్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు నేను. అటు ఇటు కూడా బార్డర్ తీసేస్తున్నాను. ఫుల్ లెంత్ ఫ్రాక్ కాదు కాబట్టి
బార్డర్ తీసేస్తాను. ఆ లాస్ట్ది ఉంచానమాట, హ్యాండ్స్ కట్ చేయడానికి బాగుంటుందని. ఇందాక లైనింగ్ పార్ట్ కట్ చేశాను కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తున్నాను అనమాట. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను నేను, బిగినర్స్ ఎవరైనా ఉంటే తెలియని వాళ్ళ కోసం, ముందు లైనింగ్ పార్ట్ కట్ చేసుకొని తర్వాతే మెయిన్ పార్ట్ కట్ చేయండి. ఒకవేళ ఏదైనా హెచ్చు తగ్గులు ఏమైనా వచ్చినా సరే లైనింగ్ పార్టే కాబట్టి ఏం పర్లేదు. అదే మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ పాడైందంటే కష్టం కదా మళ్ళీ, అందుకని. చూసారా, లైనింగ్ పార్ట్ కట్ అయిపోయింది కాబట్టి దాని మీద పెట్టి అలా యాజ్ టీజ్గా కట్ చేసేసుకుంటున్నాను నేను. అది ఎలా ఉందో అలా కట్ చేసేసుకొని కింద క్లాత్ మిగిలింది కదా, దాంతో హ్యాండ్స్ కట్ చేసేస్తే సరిపోద్ది. కట్ చేసుకునేటప్పుడు కూడా నీట్గా చూసుకొని క్లాత్ వేస్ట్ అవ్వకుండా కట్ చేసుకోవాలి, అప్పుడే మనకు గేరా బాగా వస్తుంది. చూసారు కదా, అది అలా హ్యాండ్స్ కట్ చేసేస్తాను అనమాట. లైనింగ్ పార్ట్ అది దాని మీద పెట్టుకొని కట్ చేసేసుకుంటే కటింగ్ అయిపోతుంది. ఇంకా బాడీ పార్ట్ హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయినట్టే.
ఇది అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేసుకొని చూసారా, దీన్ని కోన్ షేప్లో నేను మడత పెట్టుకున్నాను అనమాట. చూసారా, అలా క్రాస్గా. తర్వాత బాడీ పార్ట్ మనం కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ శారీని ఎయిట్ లేయర్స్ కింద వేసాము. అది కూడా అలాగే ఎనిమిది మడతలు వచ్చేలా మడత పెట్టుకొని కరెక్ట్గా మెజర్ చేసుకోవాలన్నమాట. పైన నడుము లూజు అక్కడ నుంచి ఇది umbrella cut కదా, మనం లూజ్ మెజర్ చేసుకున్నామా అక్కడి నుంచి టేప్ పెట్టుకొని క్రాస్గా దాన్ని కొంచెం కొంచెం జరుపుతూ మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ మెజర్ చేసుకోవాలి. ఇందాక చెప్పాను కదా నేను బార్డర్ తీసేసి మళ్ళీ అటాచ్ చేస్తానని, దాన్ని మైనస్ చేసి మిగిలిన హైట్ నేను ఇక్కడ మెజర్ చేసుకుంటున్నాను అనమాట. అలా మెజర్ చేసుకుంటూ టేప్ కొంచెం కొంచెంగా జరిపి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలంతే. చూసారా, ఈజీయేనండి. కొంచెం ఆ టేపు నీట్గా జరుపుకొని పెట్టుకుని మీకు అర్థమైపోద్ది మార్కింగ్ చేసేటప్పుడే నీట్గా అంబ్రెల్లా షేప్ వచ్చిందా లేదా అని. అదిగో అలా నీట్గా డ్రా చేసేసుకుంటున్నాను. డ్రా చేసుకున్నది అలా కట్ చేసేసుకోవడమే. డ్రాయింగ్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసేయడమే. ఒకటికి రెండు సార్లు చూసుకోండి కట్ చేసేటప్పుడు నీట్గా వచ్చిందా లేదా అని. ఒకవేళ నీట్గా రాకపోతే మళ్ళీ కట్ చేసుకోవచ్చు, మళ్ళీ డ్రా చేసుకోవచ్చు, ఏముంది అంతే. ఇది కట్ చేసేస్తే ఇంక కటింగ్ అయిపోయినట్టేనండి. అప్కమింగ్ వీడియోస్లో స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను నేను. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అంతేనండి, కటింగ్ అయిపోయింది. అంతే, ఇంక ఫుల్ కటింగ్ అయిపోయినట్టే. అంతేనండి ఇంక ఈ వీడియో. ఉంటాను, బాయ్.